Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎమ్మెల్సీ రాజీనామాలకు సంబంధించి జయమంగళ వెంకటరమణ గారు కోర్టుకు వెళ్ళిన తర్వాత నాలుగు వారాలు గడువు ఇచ్చినటువంటి కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది నిర్ణయం తీసుకోవాలని. దాంతో ఎమ్మెల్సీలు జయమంగళ వెంకటరమణ, మరి రాజశేఖర్, బల్లి పద్మ పద్మశ్రీ, బల్లి దుర్గాప్రసాద్, జకియా ఖానం, పోతుల సునీత మండల కార్యాలయానికి వచ్చి చైర్మన్ తోటి సుదీర్ఘంగా చర్చించారు. ఇందులో ఒక్క జకియా ఖానం తప్ప మిగతా వాళ్ళందరూ చెప్పినటువంటిది ఏంటంటే, మేము రాజీనామాలు చేసాం, మా మీద ఎవరు ఒత్తిడి లేదు, మా రాజకీయ కారణాలు మాకు ఉండొచ్చు, అయినా సరే మేము రాజీనామా ఇచ్చేసాం. రాజీనామా ఇచ్చిన తర్వాత ఆమోదించకుండా కూర్చోడానికి మీరెవరు, మేము కోర్టుకు వెళ్ళాలా? అండ్ రెండోది, ఆయన మరి అడిగారా లేదంటే చెప్పారా వీళ్ళే కావాలని తెలియదు, కానీ వాళ్ళు చెప్పినటువంటిది ముఖ్యంగా ఆయన అడిగినటువంటి ప్రశ్నలు, ప్రలోభాలకు లోనే రాజీనామాలు చేశారా, జనసేనలో చేరితే మంత్రి పదవి ఇస్తామని హామీ ఇచ్చారా? దీనికి జయమంగళ వెంకటరమణ గారు స్పందిస్తూ, స్వచ్ఛందంగా వైసీపీని వీడి జనసేనలో చేరాను, తన వ్యాపార రాజకీయ అవసరాల కోసం ఈ నిర్ణయం తీసుకున్నా, రాజీనామాపై నాలుగు వారాల్లోగా చర్యలు తీసుకోవాలని హైకోర్టు ఆదేశించింది కదా, మరి దాని గురించి మాట్లాడకుండా మంత్రి పదవి ఇదన్నీ ఎందుకు మాట్లాడతారు అని చెప్పి ఆయన గుర్తు చేశారు. ఎమ్మెల్సీ రాజశేఖర్, మర్రి రాజశేఖర్ గారు మాట్లాడుతూ ఆయన చెప్పినటువంటి మాట, దీంతోనే మిగతా వాళ్ళు కూడా ఏకీభవించారు. వైసీపీలో తమకి విలువ గౌరవం లేకపోవడం వల్లే రాజీనామా చేశాం, టీడీపీలో వైసీపీ కన్నా ఎక్కువ ప్రజాస్వామ్యం ఉంది, తాను కమ్మ సామాజిక వర్గానికి చెందినవాడననే టీడీపీలో చేరుతున్నాను అనడం సరికాదు. అంటే ఆయన మీద ఏం పెట్టారు అంటే, మీరు కమ్మోళ్లే కదా అందుకని చెప్పి ఆ పార్టీలో చేరిపోయారా? ఇది చైర్మన్ ఇలా అడగచ్చా క్వశ్చన్స్? అంటే ఇలా వచ్చే మా దగ్గరికి అని చెప్పి అయినా సరే మెన్షన్ చేయకూడదు కదా, అడగచ్చు అలాగా. అలాగే పదవీకాలం తక్కువగా ఉన్నందున పునరాలోచించుకోవాలని చైర్మన్ వీళ్ళందరికీ సూచించారు. అయితే మేము స్వచ్ఛందంగా రాజీనామాలు చేసాం, వైసీపీలో కొనసాగే ఉద్దేశం మాకు లేదు అని తేల్చి చెప్పారు. ఆరుగురు కూడా ఎమ్మెల్సీ రాజీనామాల మీద మోషేన్ రాజు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారంటే ఇంక తీసుకునేది ఏం లేదు, సంతకం పెట్టి సీల్ వేయడమే. అయితే ఇందులో ఒక్కళ్ళు తప్ప అని చూసారా, ఆ ఒక్కళ్ళు జాకియా ఖానుమ్, జై జాకియా ఖానుమ్ వైసీపీలోనే కొనసాగుతానని రాజీనామాని విత్డ్రా చేసుకున్నారు. ఈవిడ హైకోర్టు ఆదేశాలతో ఇచ్చినటువంటి దానికి ఇవన్నీ కూడా అయిపోయాయి. నేను రాజీనామా ఉపసంహరించుకుంటున్నానని చెప్పి స్పీకర్ అంగీకరించడం, రాజీనామా తిరస్కరించడం అయిపోయింది. ఆవిడ బీజేపీలో చేరారు, బీజేపీ నేతలతో సమావేశాలు అయ్యారు, అయిపోయింది. తర్వాత ఎన్నికల సమయంలో నారా లోకేష్ని కలిశారు. కడప నేతలు ఎవరు కూడా దగ్గరికి రానివ్వలేదు. సో బీజేపీలోకి వెళ్ళిపోయి పార్టీ అప్పుడున్నటువంటి అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారి ఆధ్వర్యంలోనే కండువా కప్పుకొని అంతా కార్యక్రమం అయిపోయింది. బట్ ఇప్పుడు వచ్చి ఏంటంటే ఇంకో ఏడు నెలల పరిమితి మాత్రమే ఉంది, పదవీ కాలం అనేది ఇంకో ఏడు నెలలు మాత్రమే ఉంది. కాబట్టి ఎందుకు అనవసరంగా అక్కడ ఏ పార్టీలో చేర్చుకోవట్లేదు, లేదు వెళ్ళినా మళ్ళీ ఎమ్మెల్సీ మనకే వస్తుంది అన్నటువంటి నమ్మకం లేదు. మిగతా వాళ్ళందరికంటే హామీలు ఉంటే మళ్ళీ మా స్థానాల్లో ఎమ్మెల్సీగా మమ్మల్ని కొనసాగించండి అంటే వాళ్ళు అలాగే ఎన్నుకునేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదు. బట్ ఇప్పుడు అంత అవసరం లేదు, ఇక్కడ ఎలాగో వైసీపీలోనే కొనసాగితే పోతుంది కదా ఏడు నెలది, అక్కడ పార్టీలో పట్టించుకుంటారంటే ఆల్రెడీ వెళ్ళిపోయిన వాళ్ళని మళ్ళీ పట్టించుకోవడంలో పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు జగన్మోహన్ రెడ్డి గారికి, కాబట్టి ఎలాగో పార్టీలోకి తీసుకుంటారు. సో ఈ ఏడు నెలలు ఉన్నటువంటి ఈ ఫెసిలిటీని ఎందుకు అనవసరంగా వదిలేసుకోవడం అని చెప్పి ఆవిడ తన రాజీనామాను వెనక్కి తీసుకున్నారు. సో మిగతా వాళ్ళందరూ ముక్తకంఠంతో చెప్పిందల్లా ఒక్కటే, మాకు వైసీపీలో గౌరవం అనేది లేదు. ఇందులో మిగతా వాళ్ళని ఎలా పెట్టినా ఏం చేసినా మరి రాజశేఖర్ రెడ్డి గారు, రాజశేఖర్ గారు, నాకు రాజశేఖర్ రెడ్డి పేరు గారు వచ్చేస్తుంది బాగా గట్టిగా, మరి రాజశేఖర్ మాత్రమే, ఆయన్ని మాత్రం ఎంతలా ఎన్నిసార్లు అవమానించాలో అన్నిసార్లు అవమానిస్తూనే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. పాపం ఆయన మాత్రం వైఎస్ఆర్సీపీకి ఎంత చేయాలో దానికి మించి పనిచేశారు, అది మాత్రం అక్కడ గుర్తింపు లేదు వాళ్ళకి. అలా ఉంది పరిస్థితి. సో జకియా ఖానుమ్ తప్ప మిగతా వాళ్ళందరూ రాజీనామాలు ఇక యాక్సెప్ట్ చేయాల్సిందే, ఇక గడువు అనేది లేదు. వీళ్ళందరూ మళ్ళీ తెలుగుదేశం పార్టీలోనూ జనసేనలో చేరడం, వాళ్ళ వాళ్ళ స్థానాల్లో మళ్ళీ ఎమ్మెల్సీలుగా ఎన్నికవడం అనేది లాంఛనమే. అయితే మేబీ వన్ ఆర్ టూ సీట్స్కి సంబంధించి, ఎందుకంటే పోతుల సునీత గారికి బీజేపీలో ఉన్న సీట్ వచ్చేటువంటి అవకాశం ఉండకపోవచ్చు ముందు ముందు. సో ఆవిడ రాజీనామా యాక్సెప్ట్ అయితే ఖాళీ అయినటువంటి స్థానానికి ఇంకొకరిని అందులో నామినేట్ చేయడం ఏదో ఒకటి చేస్తారు. అలాగే జయమంగళ వెంకటరమణ గారు జనసేనలో ఉన్నారు కాబట్టి ఆయన సీట్ కన్ఫర్మ్. ఇక మరి రాజశేఖర రెడ్డి గారి రాజశేఖర్ గారికి కూడా ఆయనకి కన్ఫర్మ్ అయిపోతుంది. ఇంకొక ఎమ్మెల్సీ అనర్హత వేటు నుంచి తప్పించుకున్నటువంటి ఎమ్మెల్సీ రఘురాజు, ఆయన కూడా వీళ్ళేం టచ్ చేసేది లేదు. టెక్నికల్గా ఆయన వైసీపీ ఎమ్మెల్సీగానే కొనసాగుతున్నారు, తటస్థంగా ఉన్నారు, ఎందుకంటే వీళ్ళు చేసినటువంటి పనికి. ఇలాగ మాకు అవమానాలే తప్ప మాకేం గౌరవం లేదు వైసీపీలో అని స్పష్టం చేసి రాజీనామాలు ఆమోదించుకునే పనిలో ఉన్నారు ఇక వీళ్ళు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.